ప్రెస్ మీట్లకు పోయిన కాడ మా రిపోర్టర్ అన్నలు రిపోర్టర్ అక్కలు మస్తు హడావిడి చేస్తుంటారు. నేనే ముందు ప్రశ్న అడగాలంటే నేనే ముందు ప్రశ్న అడగాలని పోటీ పడుతుంటారు. అట్లనే మా ఛానల్ మైకు మీద ఉండాలంటే మా ఛానల్ మైకు మీద ఉండాలని మస్తు దోసుకుంటారు. అట్లనే గీడో కాడ చేస్తుంటే ఏమైందో చూడుండ్రి. అయ్యో ఏందుల్లా ట్రంప్ సార్ మూతి పగలు కొడతారా ఏంది? మీ ప్రెస్ మీట్ ఏందో మీ ప్రశ్నలేందో గాని ఓ అగ్రరాజ్యానికి అధ్యక్షుడనే ముచ్చటనే మర్చిపోయి మైకును మూతిలో పెడతారా? దెబ్బదాకదానుల్లా. మొన్నట్లా ఎలక్షన్ల ప్రచారానికి పోతే ముంగట్నుంచి ఎవలో తుపాకీతోని గాలిస్తే సార్ చెవుకు తాకింది. అప్పుడే పట్టి కట్టించుకున్నాడు. ఇప్పుడు మళ్ళా మీరు మైక్ను ముఖానికి కొట్టి మళ్ళో దెబ్బ తాకిస్తారా ఏంది? జర ఒకలెనుకొకలు అడుగు రాదుండ్రి ప్రశ్నలు. జాయింట్ బేస్ ఆండ్రూస్ విమానాశ్రమంలా గాజా మీద మా ఇలేకరన్నలతోని అక్కలతోని ట్రంప్ సార్ మాట్లాడిండు. అప్పుడు ఓ రిపోర్టర్ అక్క మైకు సారు ముఖానికి దాకింది. కోపం వచ్చినట్టున్నది గాని ఏమనలేక కండ్లతోనే బెదిరించినంత పని చేసిండు. అటెనక ఎంటనే జోక్ చేసి ఇవాళ టీవీలలో మొత్తం ఈమెనే కనబడుతుందని జోక్ చేసిండు. కానీ మా రిపోర్టర్లైనా కావాలని ఏం చెయ్యరు. ఎంత కష్టమైనా ఎంత రిస్క్ అయినా news కవర్ చేయాలని ఆరాటపడుతుంటారు. కాబట్టి అప్పుడప్పుడు అక్కడక్కడ ఇట్లా అవుతుంటాయి. సారీ సార్, మీరైతే ఏమనుకోకుండ్రి, దీని మనసులో పెట్టుకోకుండ్రి, సరేనా? ఉంటున్నాం మరి.